Y M six news కి స్వాగతం.
నిన్న జరిగిన కంటోన్మెంట్ బోర్డులో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ మన్నే క్రిశాంక్ తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఒక పార్లమెంటు సభ్యుడు కంటోన్మెంట్ బోర్డులో అక్రమాలు, వసూళ్ల దందా బంద్ కావాలని, కంటోన్మెంట్ బోర్డుకు చెడ్డ పేరు తీసుకురావద్దని ఎవరిని ఉద్దేశించి అన్నారో చెప్పాలని డిమాండ్ చేశారు.
మన నిబంధనలు అట్లే ఉంటాయి, పర్మిషన్లు ఇయ్యం, వాళ్ళు ఇల్లు ఇల్లు కట్టుకోగానే డబ్బులు వసూలు చేసే సిస్టమ్ అయితే ఉందో అది బంద్ కావాలి, మంచిది కాదు. ఇలా కంటోన్మెంట్ బోర్డు యొక్క ప్రతిష్ట మసకబారుతుంది, అందరికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి కూడా చెప్పిన.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో పేదలు యాభై గజాలలో ఇల్లు నిర్మించుకుంటే మార్టిగేజ్ పద్ధతిని ఎంపీ, ఎమ్మెల్యే, బోర్డు నామినేటెడ్ మెంబర్లు కలిసి సంపూర్ణంగా మద్దతు ఇచ్చారని, మార్టిగేజ్ పద్ధతిని తొలగించే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. ఈ సందర్భంగా మన్నే క్రిశాంక్ మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే, బోర్డు నామినేటెడ్ సభ్యురాలకు మార్టిగేజ్ విధానంపై అవగాహన లేదని, మార్టిగేజ్ విధానాన్ని ప్రత్యేక బోర్డు సమావేశం పెట్టి తొలగించాలని డిమాండ్ చేశారు. పేదలు నిర్మించుకునే ఇళ్లకు పర్మిషన్లు ఇస్తారు, అక్రమ నిర్మాణాలని నోటీసులు ఇచ్చి పేద ప్రజలను ఇబ్బందులకు గురిచేయడం సరైన పద్ధతి కాదని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా మూడు వందల మూడు కోట్ల రూపాయలు అనడం వారికి అలవాటైపోయిందన్నారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం టీపీటీ బకాయిలు, సర్వీస్ ఛార్జీలు తీసుకురావాలని సవాల్ విసిరారు. గతంలో బండి సంజయ్ కంటోన్మెంట్లో పాదయాత్ర చేసినప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏడు వందల కోట్ల రూపాయలు కేంద్రం నుండి తీసుకువస్తానని చెప్పారని, ఆ ఏడు వందల కోట్ల బడ్జెట్ ఎటుపోయిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆనంద్, కళ్యాణ్, సందీప్, చంద్రశేఖర్, సాయి ప్రశాంత్, నిఖిల్, రాకేష్, జ్ఞానేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో పాల్గొన్న అనంతరం లోక్సభ సభ్యులు ఈటల రాజేందర్ గారు కంటోన్మెంట్ బోర్డు అవినీతిమయమైపోయిందని, మసకబారిపోతుందని, దాని పేరు లంచాలు, అవినీతి అని ఇవన్నీ ఏదైతే మాట్లాడినరో, సూటిగా ఈటల రాజేందర్ గారు ఎవరి మీద ఈ ఆరోపణలు వేస్తున్నారు అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పార్లమెంటు సభ్యులే ఇంత తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నప్పుడు ప్రజలుగా ఏం అవినీతి జరుగుతుంది, ఎవరికి అవినీతి సొమ్ము పోతున్నాయని తెలుసుకోవాల్సిన హక్కు ప్రజలకున్నది.
కంటోన్మెంట్ బోర్డు సమావేశం అనేది కంటోన్మెంట్ ప్రజలకు చాలా కీలకమైన ఒక సన్నివేశం. ప్రతి ఒక్క తీర్మానాలు కానివ్వండి, నిర్ణయాలు కానివ్వండి, అవి కంటోన్మెంట్ బోర్డు సమావేశాల్లోనే జరుగుతాయి. సో అసోంటిది లోక్సభ సభ్యులు వచ్చి సమావేశం అయిపోయిన తర్వాత ఇలా మొత్తం అవినీతి, లంచాలు, వసూళ్ళు అని ఇంత ఇంత పెద్ద మాటలు మాట్లాడారు కదా. మరి అధికారులను ఉద్దేశించి మాట్లాడుతున్నారా, అందులో ఉన్న ప్రతినిధుల గురించి మాట్లాడుతున్నారా? ప్రజాప్రతినిధులు, ప్రతినిధులు. ఎందుకంటే పూర్తిగా కంటోన్మెంట్లో ప్రజాప్రతినిధులు అనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎలక్షన్ అయితే ఎట్లాగో లేదు. ఆ ఎలక్షన్ పెట్టకుండా వాళ్ళ పార్టీ నుంచే, భారతీయ జనతా పార్టీ నుంచే నామినేట్ చేస్తున్నారు. ఇంకొకరేమో ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు. మరి ఎవరిని ఉద్దేశించి వాళ్ళ వసూళ్ళు ఎవరు చేస్తున్నారు అనేది నంబర్ వన్ స్పష్టత కావాలి. కంటోన్మెంట్ మీద కనీసం వీళ్ళకి అవగాహన లేకుండా ఒక కొత్త తీర్మానం తీసుకొని వచ్చి అది ప్రజలకు ఇబ్బంది అవుతుందని కనీసము ఇంకిత జ్ఞానం కూడా లేకుండా, కామన్ సెన్స్ కూడా లేకుండా దాన్ని బలంగా మేము సపోర్ట్ చేస్తున్నాం, మేము మద్దతు తెలుపుతున్నాం అని చెప్పిన తర్వాత అనంతరం మీకు అందరికి తెలుసు, మీరు కవర్ చేసిరు. ఆ తర్వాత మీడియాకు మాట్లాడినాం, మేము అపోజ్ చేసినాం, బీఆర్ఎస్ గా అందరం కూర్చొని ఇది ప్రజలకు ఇబ్బంది పెట్టే ఆలోచన, ఇలాంటి తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి అని మేము ఆనాడే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాం. అప్పటికీ సోయి రాలేదు. ఆ తర్వాత ఇగో డాక్యుమెంట్స్తో సహా ఉన్నాయి. కంటోన్మెంట్ బోర్డుకు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం, వాళ్ళ స్టాంప్ కూడా మీకు కనబడుతుంది. ఇమీడియట్గా కంటోన్మెంట్ బోర్డుకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఇచ్చి దీన్ని వెనక్కి తీసుకోండి, జిహెచ్ఎంసీలనేమో రెండు వందల గజాలు ఉంటుంది, ఇక్కడనేమో మీరు వందకే పెట్టేస్తారు మీకు నచ్చినట్టు. అసలు ఏం బేసిస్గా పెట్టిండ్రు, ఏం పద్ధతితో పెట్టిర్రు మీరు, ఎట్లా దీన్ని కాంగ్రెస్ పార్టీ బీజేపీ, ఇక్కడ ఉన్న Congress M L A B J P board member ఎట్లా దీన్ని ఒప్పుకుంటారు, ఎట్లా దీన్ని అప్రూవ్ చేస్తారు అని వెనక్కి తీసుకోండి అని మేము ఆ రోజు కంటోన్మెంట్కి కంప్లైంట్ ఇవ్వ జరిగింది. అక్కడ కాపలేదు. ఆ తర్వాత గౌరవ హైకోర్టుకు కూడా మేము వెళ్ళినాం. హైకోర్టుకి వెళ్ళి ఇక్కడ ఉన్న కంటోన్మెంట్ ప్రజలు వాళ్ళకొక రూలు, జిహెచ్ఎంసీకి ఇంకొక రూలా, ఏం పాపం చేసిండ్రు కంటోన్మెంట్ ప్రజలు? చిన్న చిన్న ఇల్లులు ఇక్కడ నిన్న ఈటల రాజేందర్ గారు చెప్పినట్టే ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాల వాళ్ళను కూడా ఇబ్బందులు పెడుతున్నారంట. వంద గజాల వాళ్ళను కూడా ఇట్లా చట్టాలను వీళ్ళు తీసుకొని వచ్చి, ఎందుకంటే కంటోన్మెంట్లో ఇక తీర్మానం తీసుకున్నారంటే ఇంకా అదే లా ప్రాక్టీస్ ఇన్ ప్రాక్టీస్ అన్నట్టు.
ప్రజల మీదికి ఇట్లాంటిది రుద్దే ప్రయత్నం చేసిర్రు అని మేము గౌరవ హైకోర్టుకి మేము వెళ్ళినాము. అండ్ మేము అక్కడనే విజయం సాధించినాం. కోర్టుకి కూడా ఇది కరెక్టే, ఇది వ్యాలిడే అని అనిపించి కేసుని కొట్టేయకుండా కేసుని యాక్సెప్ట్ చేసింది. నంబరింగ్ కూడా వచ్చింది మాకు. Writ petition number two seven one zero zero by two సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. వారి బోర్డు సభ్యురాలు ఎందుకు అప్రూవ్ చేసిండ్రు, ఆనాడే ఎందుకు దీన్ని తిరస్కరించలేదు? ప్రత్యేకంగా ఇందులో ఎమ్మెల్యే గారు కూడా ఇందులో రాసున్నది, వారు చెప్పిందే మినిట్స్ ఆఫ్ the meeting లో పెట్టిర్రు, చాలా బలంగా సపోర్ట్ చేసిరని మార్ట్గేజ్ పాలసీ. మార్ట్గేజ్ పాలసీని N Sri Ganesh M L A strongly supported the policy of mortgage buildup అని సరిగ్గా ఆరు నెలల ముందు దాన్ని సపోర్ట్ చేసి ఇవాళ ఆరు నెలల తరలి వరకు కూడా కౌంటర్ దాఖలు చేయలేదు కంటోన్మెంట్ బోర్డు. ఇది ప్రశ్నించిన బీఆర్ఎస్ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, కంటోన్మెంట్ వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. ఈ ప్రజాప్రతినిధులు, ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే, బీజేపీ బోర్డు వాళ్ళు వాళ్ళే అనుమతులు, ఎందుకంటే తీర్మానం బోర్డు తీర్మానం వాళ్ళే ఇస్తారు కాబట్టి యథేచ్ఛగా ఇక డబ్బులు వసూలు చేసుకుంటారు. ఇది కరెక్ట్ కాదు, ఈ మార్ట్గేజ్ పేరు మీద ఇది వెనక్కి తీసుకోండి అని మేము అన్న డిమాండ్ని నిన్న ఈటల రాజేందర్ గారు బలపరుస్తున్నట్టు అని మేము ఎందుకు అనుకోవద్దు? మార్ట్గేజ్ విధానం తెచ్చింది వాళ్ళే, మార్ట్గేజ్ విధానం నువ్వు బలపరిచింది Congress M L A, B J P board member. ఇవాళ బీజేపీ ఎంపీఏ వచ్చి ఈ డబ్బులు తీసుకునే పని బంద్ చేయండి, లంచాలు తీసుకునే పని బంద్ చేయండి, అవినీతికి ఆస్కారం లేకుండా ప్రజలను ఇబ్బంది పెట్టకండి అని అంటే ఇవాళ మేము అన్నది correct. Congress M L A, B J P board member ఇవాళ ఈ వసూలు చేస్తున్నారనే ఈటల రాజేందర్ గారు అంటున్నారా? నేరుగా మాకు సమాధానం కావాలి. మా డిమాండ్ ఏంటిదంటే కేవలం ఇవాళ బోర్డు సమావేశంలో స్టంట్గా కాదు, ఆరు నెలల తర్వాత నిజంగా మీరు మీకు అంతా కూడా బుద్ధి లేకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే ఈ తీర్మానాన్ని ఎట్లా ఒప్పుకుంటారు? ఫస్ట్ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలి. మీరు కంటోన్మెంట్ బోర్డులో తీర్మానం పెట్టి దీన్ని వెనక్కి తీసుకుంటున్నామని తీర్మానం పెట్టండి, మీరు ప్రపోజల్ పెట్టండి, బోర్డు సమావేశం పెట్టి దీని మీద స్పెషల్ బోర్డు మీటింగ్ పెడతారా? ప్రత్యేక స్పెషల్ బోర్డు మీటింగ్ పెట్టి ఈ మార్ట్గేజ్ విధానం విషయం మీద వెనక్కి తీసుకోండి అని. ఇప్పుడు కొత్తగా వచ్చి నిన్న ప్రజాసేకరణ చేయండి, ప్రజావాణి చేయండి, ఇవి చేయండి. ప్రజాసేకరణ ఎప్పుడు చేస్తారు? చట్టం కంటే ముందు చేస్తారా? చట్టం అయిపోయిన తర్వాత చేస్తారా? కనీసం బుద్ధున్నదా? ఏమున్నది? రెండు వేల నోటు పంచి ఎమ్మెల్యే అయిపోయినంత మాత్రాన ఏది కడితే చేయవచ్చు, ఏ చట్టం అంటే చట్టం తీసుకొని రావచ్చు, దేన్నంటే బలపరచుకోవచ్చు అని అనుకుంటే ఇవాళ ప్రజలకు కదా శిక్ష పడేది. కేవలం నీ రెండు వేల ఓటుకు నోటుతోని ఇవాళ ప్రజలు ఇంత పెద్ద శిక్షను అనుభవించాలనా? ఎలాంటి కన్సల్టేషన్స్ లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా, కంటోన్మెంట్ లో సరైన ప్రక్రియ కూడా లేకుండా మేమిది చేసినాం అని కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు దీన్ని వెనక్కి తీసుకోవాలి. లేదు కోర్టు దగ్గర కాకుండా మీరు దీన్ని ఇక్కడనే సెటిల్ చేస్తారా అని అంటే బోర్డులో సమావేశం పెట్టండి, దీన్ని వెనక్కి తీసుకొని రద్దు చేయండి. ఇవాళ సూటి డిమాండ్ అడుగుతున్నాం మేము Congress M L A and B J P board member. ఎందుకంటే ఇక్కడ అవినీతి ఆరోపణ వేసింది సాక్షాత్తు ఆ బోర్డు సమావేశంలో కూర్చొని బయటికి వచ్చిన ఈటల రాజేందర్ గారే. సో ఎవరు చేస్తున్నారు అనేది ప్రజలకు కావాలి. ప్రతిపక్షంగా మేము కూడా అడుగుతాం. ఇంత లంచాలు, ఇంత అవినీతి, ఇళ్ల కట్టడాల విషయం మీద ఇంత తతంగం నడుస్తుందంటే ఈ మార్టిగేజ్ తెచ్చింది దానికేనా అని వాళ్ళ అనుమానం అందుకే అర్థమవుతున్నది. కాబట్టి మొత్తం కూడా ఒక క్లారిటీ వచ్చే వరకు మార్టిగేజ్ విధానమే కరెక్ట్ కాదు. లీగల్ గా మేము ఎంత పోరాడినా కూడా, జిహెచ్ఎంసి తరహాలో అన్నా కూడా ఒకటి స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ఈ మార్టిగేజ్ విషయం మీద గౌరవ ఎమ్మెల్యే గారికి, బోర్డు బీజేపీ బోర్డు సభ్యురాలు గారికి అవగాహన లేదు అని దీంతో తేలిపోయింది. సో వాళ్ళ సపోర్ట్ చెల్లదు, వెనక్కి తీసుకోండి అని మా సూటి డిమాండ్.